Having kids around, occupied with ministry, travelings, meetings, retreats, ఇవన్నీ కూడా చేస్తున్నాం, okay. But do you think are we making enough time for each other?
ఇక్కడ కూర్చున్నాను కాబట్టి జెన్యున్గానే ఆన్సర్ ఇస్తాను to you also. Yeah, no, we're really not making enough time for each other. But ఎప్పుడు టైం దొరికినా we're trying to be with each other. కానీ నేను మావయ్య గారు మనల్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత నుంచి నన్ను నేను అర్థం చేసుకున్నాను. అంటే లైక్ ఆయన మరణించక ముందు మన లైఫ్ డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు midnight, if you remember, midnight 2 AMకి కూడా మనము మనకి ఏమైనా తినాలనిపిస్తే we used to make, we used to prepare, both of us used to do it together. అదేదైనా ఏ ఐటమ్ అయినప్పటికీ కూడా we used to prepare together, we used to eat together. అది చాలా, that was the most wonderful part of my life. కానీ అది అక్కడి వరకే. Now I have understood myself. నన్ను నేను అర్థం చేసుకున్నాను, మన సిచ్యువేషన్ని, యువర్ సిచ్యువేషన్ని నేను అర్థం చేసుకున్నాను. This is how you are meant to be. ఇంతకు ముందు లాగా మన లైఫ్ కాదు ఇప్పుడు. యాజ్ you said before, మన బర్త్డేస్ వచ్చినా, యానివర్సరీస్ వచ్చినా, చెప్పాలంటే ఇప్పుడు మనం ఇద్దరమే ఎక్కడికైనా వెళ్ళి, ఒక లోన్లీ ప్లేస్కి వెళ్ళి, ఒక డెజర్టెడ్ ప్లేస్కి వెళ్ళి సెలబ్రేట్ చేయాలంటే నా మనసు ఒప్పుకోదు. I don't know, I won't be satisfied. అదే మనము మన బర్త్డేస్ వచ్చినా, మన యానివర్సరీస్ వచ్చినా ఫ్యామిలీతో, మన టీమ్తో, మన చర్చ్తో ఉంటేనే నాకు సంతోషం. So my life, I have adapted my life in that way, I have habituated myself in that way. So now at this point of life, when we both are doing ministry together, నా ఆలోచన ఏంటంటే మనం ఇద్దరము ఇంకా చాలా ముందుకెళ్ళాలి. మన వలన చాలామంది ఆదరణ పొందుకోవాలి. God should use us as good vessels. So ఆ enough time for each other ఏదైతే ఉంది, అది నాకు ఇప్పుడు అవసరమే లేదు. I don't require that anymore. What I want is we both should work for God, work for Him, and that's what is my aim and my goal right now.
Okay. Moreover, ఇంతకుముందు చాలామంది పాస్టర్స్ ఫ్యామిలీస్ ఎలా ఉండే అంటే, భర్త సేవ చేస్తూ ఉంటే భార్య జాబ్ చేస్తూ ఉండేది. సో ఇద్దరు టూ డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉండేవాళ్ళు కాబట్టి maybe there was a lot of gap between both of them. ఎందుకంటే పాస్టర్ గారు వాళ్ళ వైఫ్ టీచర్ లేదంటే ప్రిన్సిపల్ అనుకోండి, స్కూల్ నుంచి వచ్చే టైంకి ఈయన మినిస్ట్రీకి వెళ్ళిపోతారు, మళ్ళీ ఈయన ఎప్పుడో లేట్ నైట్ వస్తారు, ఈయన లేచేటప్పటికల్లా ఆవిడ జాబ్కి వెళ్ళిపోతారు. సో అట్లా ఉండేది. But as we're together, I think we're making enough time to each other and yeah, thank you. <laughs> Okay.